నెల్లూరు జిల్లాకు సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్గా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఇటీవల కాలంలో ప్రతిపక్షం వచ్చినప్పటి నుంచి కూడా ఆయన సేవలు అందించడం కూడా జరిగింది. మరి అందరికీ తెలుసు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, నాగేశ్వరరావు గారు మాజీ మంత్రివర్యులు, సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, చక్కని అనుభవం ఉన్నటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారిని నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్గా ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఈరోజు మొట్టమొదటిగా పార్టీ కార్యాలయానికి రావడం, ఇక్కడ అందరి ఇన్ఛార్జెస్తో కూడా మాట్లాడడం, సమయం కేటాయించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ వాటన్నిటిని కూడా పరిష్కరించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తానని కూడా ఆయన చెప్పడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. తప్పకుండా అందరం కలిసి జిల్లాలో, అంటే పూర్వపు జిల్లా పదకొండు నియోజకవర్గాలు కలిసి ఇప్పుడు మేము నెల్లూరు జిల్లాగా తీసుకుంటా ఉన్నాం. ఈ పదకొండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అందరం కూడా కలిసికట్టుగా ఉండడం కానీ, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అందరం కలిసి పనిచేసే విధంగా రీజనల్ కోఆర్డినేటర్ గారితో కూడా కలిసి సెక్షన్స్. సో ఈ సంస్కృతిని అంతటితో ఆగుతున్నారా అంటే అది కూడా వర్తిస్తా. అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి వర్తిస్తా అక్కడ చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ అవన్నింటి కూడా కప్పిపుచ్చుకునే క్రమంలో ఎదుటి వ్యక్తి గొంతు నొక్కాలా అని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నం అత్యంత దుర్మార్గంగా కూడా ఉంది. వీటన్నిటికంటే మించి మాలో ఒక సీనియర్ మోస్ట్ లీడర్, పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి కూడా వైఎస్ఆర్సీపీ తరఫున మొట్టమొదటిగా పోటీ చేసినటువంటి వ్యక్తుల్లో ఒకరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మరి ఆయనకి సంబంధించి ఆయన మీద ఒక అత్యంత జుగుప్సాకరంగా ఒక మాట మాట్లాడినప్పుడు ఆయన తిరిగి ఒక మాట మాట్లాడినారని చెప్పి, ఒకవేళ మీకు ఆ మాట నచ్చకపోతే మీరు కేసు పెట్టచ్చు కూడా, దానికి కూడా ఎవరు తప్పు పట్టట్లా. కానీ ఇంటి మీదకి రెండు వందల మంది దుర్మార్గంగా ఆ ఇంటి మీద పడి విధ్వంసం చేసినటువంటి సంఘటన మొత్తం జిల్లానే కాదు రాష్ట్రం అంతా కూడా నిర్ఘాంతపోయింది. మరి అట్లాంటి పరిస్థితుల్లో మేము కూడా కంప్లైంట్ ఇచ్చినాం. మా కంప్లైంట్ ఈ రోజుకి సుమారుగా ఇరవై రోజులు కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చి కూడా ఈ రోజుకి ఒక సామాన్యుడిని నెల్లూరు జిల్లాలో ఎవరు అడిగినా కూడా ఆ వీడియోలు చూసి ఒక ఇరవై మంది పేర్లు టక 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 చెప్తారు. మరి అట్లాంటి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ ఉండి ఇరవై రోజుల తర్వాత కూడా గుర్తు తెలియని వ్యక్తులు ఆ ఇంటి మీద దాడి చేస్తున్నారని చెప్పి ఈ రోజుకి కూడా ఆ ఎఫ్ఐఆర్ని ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడినారో ఆ మాటల మీద మాత్రం ఆయనకు నోటీస్ ఇస్తే ఈ రోజు ఆయన నోటీస్కి అటెండ్ కావడం, చెప్పిన టయానికి ఫస్ట్ నోటీస్ ప్రకారం ఆయన అటెండ్ కావడం కానీ ఐదు నిమిషాల ముందే హాజరు కావడం, వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా ఆయన సావధానంగా సమాధానం చెప్పి వెనక్కి తిరిగి రావడం కూడా జరిగింది. ఇలాంటి రోజుల్లో మనం ఉంటా ఉన్నాం.
మరి ఇట్లాంటి పరిస్థితుల్లో జిల్లాలో ఉన్నటువంటి మిగిలిన అన్ని నియోజకవర్గాలలో కూడా సమస్యలు ఉన్నాయి. మరి అందరూ కూడా రాష్ట్రం అంతా కూడా అనుకుంటా ఉంది, ఎందుకు నెల్లూరు జిల్లాలో కూటమి నాయకులు ఈ విధంగా చేస్తూ ఉంటారు, సామాన్య ప్రజల గురించి మాట్లాడేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల్ని ఈ విధంగా గొంతు నిలిపే పరిస్థితుల్లో కానీ అత్యంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి తీరుని కానీ ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఖండిస్తూ ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరం కానీ సమిష్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అరాచకమైనటువంటి పరిపాలనకి ముగింపు పలికి ఈ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ మంచి రోజులు తెప్పించే క్రమంలో చక్కగా వైఎస్ఆర్సీపీని ముందుకు తీసుకెళ్లే క్రమంలో తప్పకుండా రీజనల్ కోఆర్డినేటర్గా వచ్చినటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారితో కలిసి అందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి కారుమూరి నాగేశ్వరరావు గారికి హృదయపూర్వకంగా జిల్లా అంతా కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం.
నెల్లూరు జిల్లా పదకొండు నియోజకవర్గాల ఇన్ఛార్జీలందరికీ
ఇందాక మాటల్లో నేను ఇంకొకటి కూడా మర్చిపోయినాను. సీనియర్ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా నోటీస్ ఇవ్వడం కానీ, అలానే ఆయన్ని కూడా ఒక సంబంధం లేనటువంటి ఒక కేసులో ఆయన్ని ఒక ఎవరో ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకుని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఆయన ఇన్వాల్వ్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఎక్కడ ఎవరి మీద ఏం కేసు పెడతారు దానికి సంబంధం కూడా ఉండవల్ల, ఎక్కడ ఎవరిని తీసుకెళ్లి పెడతారు అనేది అర్థం కావట్లా. సో తప్పకుండా ఒకటైతే తెలియజేస్తా ఉన్నాం, ఈ బెదిరింపులకి వీటికి భయపడే మనస్తత్వం అయితే వైఎస్ఆర్సీపీలో ఏ ఒక్క నాయకుడికి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒకటే చెప్తారు, మీరు పోరాటంలో దిగినారు, ప్రతిపక్షం చేస్తున్నటువంటి అరాచకాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మన వైఎస్ఆర్సీపీ పోరాడుతూ ఉంది, ఎన్ని ఉన్నా కూడా మనం ముందుకు వెళ్ళాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశిస్తా ఉన్నారు. సో తప్పకుండా వీళ్ళు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఏం చేసినా కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులు వాటికి సంబంధించి అందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళు ఖచ్చితంగా చేస్తారు, ఏ రోజైనా జరుగుతాయి, ఎటువంటి పరిస్థితుల్లో వాటికి భయపడాల్సిన అవసరం లేదని. తప్పకుండా కూడా ఏది జరిగినా ఏ నాయకుడికి జరిగినా కూడా పార్టీ అంతా కూడా కలిసికట్టుగా ఉంటుందని మాత్రం మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాకి నన్ను కోఆర్డినేటర్గా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పంపించడం జరిగింది. పదకొండు మంది నియోజకవర్గ ఇన్ఛార్జీలందరితోటి కూడా కలిసి మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి గారు అందరితో కలిసి మాట్లాడటం జరిగింది. మరి ఇక్కడ నెల్లూరు జిల్లా అంటేనే పార్టీలకు అతీతంగా ఎక్కడ కలిసినా అందరూ కూడా సమిష్టిగా అటు తెలుగుదేశం అయినా ఇటు వైఎస్ఆర్ అయినా కాంగ్రెస్ అయినా ఎక్కడ కలిసినా పలకరించుకుని అభిమానించుకునే జిల్లా ఇది. రాష్ట్రంలోనే నెల్లూరు జిల్లా అంటే ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి జిల్లాలో ఇవాళ ఈ రకమైన ఈ రకమైన మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారో జడ్పీ చైర్మన్ చేశారు, నేను ఆయన ఒకేసారి. మరి ఆయన అందరినీ కలుపుకెళ్తూ ఈ జిల్లాని మంచిగా ముందుకు తీసుకెళ్తున్న టైంలో ఆయన మీద కూడా అక్రమ కేసులు పెట్టి మళ్ళీ ఆయనకు బెయిల్ వచ్చే టైంకి పీటీ వారెంట్ వేసి మళ్ళీ ఇది వేసి దుర్మార్గంగా ఆయన్ని లోపలించే కార్యక్రమం చేస్తున్నారు. అదే కాకుండా ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద మరి అతని మీద కూడా దౌర్జన్యంగా ఇంటి మీదకి చాలా ఘోరంగా ఏదైతే రాజకీయాల్లో మాట్లాడుకునేటప్పుడు దాని మీద కూడా కౌంటర్ ఇచ్చుకునే అవకాశం ఉంటుంది, లేదంటే ఏదైనా కేసు పెట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇంటి మీద పడి రెండు వందల మంది దౌర్జన్యం చేయటం చాలా ఈ జిల్లాలో ఎప్పుడూ కూడా జరగనిది, జరగలేనిది. ఇటువంటి జరిగే కారణం జరుగుతుందంటే ఈ కూటమిలో చాలా దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన అనిల్ గారు ఏదైతే ఉన్నారో అనిల్ కుమార్ యాదవ్, ఆయన మీద కూడా నోటీస్ ఇవ్వటం జరిగిందని తెలిసింది. ఇది ఒక పందా ప్రకారం, ఒక పథకం ప్రకారంగా పెద్ద లీడర్స్ అందరినీ కూడా అణిచేయాలి, ఇచ్చేసేయాలని చూస్తున్నారు. ఇవన్నీ నేర్పుతున్నారు. మీరు మీరు రొట్టెకు రొట్టె అన్నట్టు చెల్లించుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఏ రకంగా చేయాలని కూడా చూస్తున్నారు. ఇది చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. మా జిల్లాలో కూడా ఎప్పుడో రెండు వేల రెండులో ఒక మంత్రి వచ్చారు. ఆ టిడ్కో హౌసెస్ ఓపెనింగ్లో చిన్నపాటి దాన్ని ఇప్పుడు కేసులు కూడా పెట్టి మరి సిఐడికి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారంటే మాకు నేర్పుతున్నారు. రేపు ఇలా కూడా చేయొచ్చా, ఎన్ని సంవత్సరాల కేసులు అయినా సరే చేయొచ్చా అని చెప్పి. ఇవాళ మిథున్ రెడ్డి గారు ఉన్నారు. మిథున్ రెడ్డి గారు చాలా సౌమ్యుడు, పెద్ద మనిషి. మరి అటువంటి వ్యక్తిని ఆయన మీద కూడా లిక్కర్ కేసు అంటే ఒకటి చెప్పండి, ఢిల్లీలో జరిగిన లిక్కర్ కేసుకి గవర్నమెంటు దగ్గర నుంచి నడిచేదాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పింది మూల అక్కడ లిక్కర్ కేసు అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటు వాళ్ళ నుంచి గవర్నమెంట్ తీసుకుని లిక్కర్ నడుపుతుంటే ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళ సంపాదించిన మద్యం మీద కన్నా ఇరవై ఏడు వేల కోట్ల చిల్లరి ఎక్కువ తీసి ఎక్కువ కన్జంప్షన్ తగ్గించి, కన్జంప్షన్ పెంచి అమ్మితే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు కన్జంప్షన్ తగ్గించి కరోనా రెండు సంవత్సరాలు ఉన్నా కూడా ఆ రెండు సంవత్సరాల్లో కూడా కన్జంప్షన్ తగ్గినా ఎక్కడా కూడా తగ్గకుండా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఆదాయాన్ని తెచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇవాళ ప్రైవేటుకి తీసుకుని విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టి విచ్చలవిడిగా షాపులు ఎంఆర్పి రేటు దాటి అమ్ముతూ దుర్మార్గం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం తిరిగి ఇలా అన్యాయం జరిగిందని కేసు పెడతామంటే విడ్డూరంగా ఉంది.
కలిపెట్టాను, మొత్తం కలిపెట్టాను.
ఇది చాలా దుర్మార్గంగా ఉంది. ఎన్నో వేల కోట్లు అన్నారు, లాస్ట్కి సార్ సీట్లో ఏం చూపించారో మీకు తెలుసు అందరికీ. ఈ కేసుకి ఆధారాలు లేవు, ఏమీ లేవు. కానీ డైవర్షన్ పాలిటిక్స్, మీరు పరిపాలన గాలికి వదిలేశారు. మీరు ఇస్తానన్న పథకాలన్నీ మర్చిపోయారు. మీరు ఇస్తానన్న పథకాలన్నీ కూడా సంపద సృష్టిస్తామని ఎన్నో మాటలు చెప్పారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అన్నారు, అన్ని అబద్ధాలు అవే కంటిన్యూ చేస్తున్నారు. ఇక మీరు ఏమీ చేయలేక, ప్రజలకు సమాధానం చెప్పుకోలేక డైవర్షన్ పాలిటిక్స్ తోటి ఈ కేసుల ద్వారా గొంతు నొక్కేయాలని చూస్తున్నారు. కానీ గొంతులు పెరుగుతున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నాళ్ళు ఇది ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుగుణంగా ఉండాలి మీరు. ఇది రాచరికం కాదు. మీరు రాచరికంలో ఉన్నాం, మేము రాజ్యాలను నడుపుతున్నాం, మేము ఈ రాజ్యాలు మా స్వహస్తాలతో సంపాదించుకున్నాం, మేము ఏం చెప్తే అది, మేము శిరచ్ఛేదం అంటే శిరచ్ఛేదం అంటే కాదు ఇది. మీరు భూమి మీద నిలబడి మాట్లాడండి. ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజలకు అనుగుణంగా మెలగాలి మీరు. కానీ మీ ఎమ్మెల్యేలు ఒకళ్ళ మీద ఒకళ్ళ పోటీగా దోపిడీ చేస్తా ఉన్నారు, దోచుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రం భ్రష్టు పట్టిపోవటానికి కారణం మీరు పద్నాలుగు లక్షల కోట్లు అన్న దాన్ని ఇవాళ సంవత్సరంలోనే రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. తీరా మీ అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసింది మూడు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు. అబద్ధాలే. సంపద సృష్టిస్తా ఉన్నారు, మళ్ళీ చెవిలో చెప్పమంటారు ఎలా సృష్టించాలో. ముసలావిడ నొక్కుద్ది బటన్ అన్నారు, భయ్య చూస్తుంటే భయం వేస్తుంది అంటున్నావు నువ్వు. ఇవాళ ఈ పథకాలన్నీ కూడా డైవర్ట్ చేసి డబ్బు మాత్రం ఎక్కడ పోతుందో తెలియదు. మీరు మా మా గొంతులు పెగలకుండా అడగకుండా చేయాలని చూస్తున్నారు. ఇవాళ మిథున్ రెడ్డికి ఏం సంబంధం ఉందని చెప్పి అసలు కేసే లెక్కల కేసే లేని దాంట్లో అందరినీ కూడా చేసి ఏదో చేయాలని చూస్తున్నారు. అలాగే మరి అనిల్ యాదవ్ కానీ ఈ జిల్లాలో ఉన్న వాళ్ళని కానీ మీరు ఇవన్నీ మానేసి ప్రజలకు ఏం చేయాలి, మీరు ఏం చేస్తానని చెప్పారు, దాని మీద నడవాలని ఈ నెల్లూరు జిల్లాలో ఇన్ఛార్జీలు అందరితోటి కలిసి జగన్మోహన్ రెడ్డి గారు పంపించిన నేను వాళ్ళతో కలిసి కలిసికట్టుగా ఈ జిల్లాని బలోపేతం చేసి అందరూ కూడా ఒక తాటి మీద, అందరూ కూడా ఒక మాట మీద నిలబడే విధంగా ఈ జిల్లా నెల్లూరు జిల్లా అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతకు తగ్గకుండా అందరం కలిసికట్టుగా ప్రయాణిస్తామని, అందరూ కూడా మంచి మనుషులు, ప్రజలతో మమేకమయ్యే వాళ్ళు, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ రావాలి, కావాలి జగన్ అంటున్నారు. మేము ఇదేదో మాయలో పడేమంటున్నారు, మేము ఓట్లు వేసామంటున్నారు. ఈవీఎంలు దేశమంతా నడుస్తూ ఉంది, ఈవీఎంలు గొడవ ఎక్కడ చూసినా మరి ముప్పై ఐదు వేలు నలభై వేలు ఓట్లు ఎక్సెస్ వచ్చి పడిపోయినాయి. ఎలా పడినాయో తెలియవు. ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఈ టైంలో ఇవన్నింటినీ కూడా డైవర్ట్ చేసే పాలిటిక్స్ తోటి మీరు ఈ కేసులు పెట్టే కార్యక్రమం ఎక్కడైనా మానుకోపోతే ఒకేసారి రాష్ట్రం అంతా జైలు బరో అనే పరిస్థితి వస్తుంది. మీ జైళ్లు పట్టం, ఎక్కడికక్కడ రోడ్ల మీద పడుకునే పరిస్థితి తీసుకురావద్దని చెప్పి తెలియజేస్తూ మీరు పరిపాలన చేయండి, పరిపాలన మీద సాగించండి, ప్రజాస్వామ్య దేశం అని గుర్తించండి, ప్రజలకు అనుగుణంగా నడవాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి మీద కూడా ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి అతన్ని కూడా ఇబ్బందుల పాలు చేసి వాళ్ళ కార్యకర్తల మీద పెట్టి మరి ఆ అందరి అన్ని నియోజకవర్గాల్లో కూడా నడుస్తుంది, అతని మీద ఎక్కువగా నడుస్తుంది. మరి అక్కడికి వచ్చేటప్పటికి ఏదైతే అసంతార్థ అసోసియేట్స్ అనే సుబాని అనే ఒక ఎండి పదకొండు మంది డైరెక్టర్లతోటి మరి అతను పదిహేడు మంది డైరెక్టర్లతోటి కావలి, కాకినాడ, కర్ణాటక, బీదరు మరియు తెలంగాణ రాష్ట్రంలోను, అలాగే మా కాకినాడ, మా ఉభయ గోదావరి జిల్లాలో చాలామంది నా దగ్గరికి రావటం జరిగింది. ఇలాగ మాకు డబ్బులు ఫస్ట్ పాతిక వేలు కట్టించుకుని పదివేలు కట్టించుకుని ఎక్సెస్ ఇచ్చి మళ్ళీ పెద్ద అమౌంట్లు రాని ఇలా చాలామంది అమాయకులు ఆశపడి, ఏంటంటే కూటమి చెప్పే సూపర్ సిక్స్కి ఎలా ఆశపడ్డారో ఇతను చెప్పే వడ్డీలకు కూడా ఆశపడి చాలామంది కోట్లాది రూపాయలు డబ్బు కట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఇక్కడ కూడా పెద్ద ఎత్తున డబ్బులు కట్టి మరి దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్ల పైబడి పెద్ద స్కామ్ ఇది. ఈ స్కామ్ని ఆయన పట్టుకుని మరి ఇక్కడే ఈ కావల్లోనే దగ్గర దగ్గర పది రోజులు మరి కోర్టుకు అప్పచెప్పకుండా మరి అక్కడ ఇక్కడ తిప్పి దగ్గర దగ్గర వంద కోట్ల పైబడే మరి అతని దగ్గర వసూలు చేస్తున్నట్టుగా ఆధారాలు తెలుస్తున్నాయి. మరి దాని మీద ఎంక్వైరీ చేసి దీన్ని సిబిఐకి అప్పచెప్పాలి. ఇక్కడ చాలా మంది అల్లాడిపోతూ ఉన్నారు. నేను వీడియోలో చూశాను, టీవీల్లో చూశాను. చిన్న చిన్న ఫ్యామిలీలు, ఆఖరికి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా పాపం చాలా మంది ఇందులో డబ్బు కట్టున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా చాలా మంది డబ్బు కట్టున్నారు. అలాగే ఎంప్లాయీస్, టీచర్స్ అందరూ కూడా దాచుకున్న డబ్బులు అన్నీ కూడా నమ్మాయి వీళ్ళు మనకి డబ్బు ఎక్కువ వస్తుందని ఎవరికైనా ఆశే కదా, వాళ్ళందరూ ఆశపడి అన్నీ చేస్తే ఇవాళ దగ్గర దగ్గర ఎనిమిది వందల పైబడి కోట్ల రూపాయలు మరి జరిగితే తర్వాత పది రోజుల తర్వాత ఆయన అరెస్ట్ చేయటం, తర్వాత మళ్ళీ ఆయన్ని తెలంగాణకి పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. మరి ఈ రికవరీ అయిన జబ్బు ఏంటి, ఈ రికవరీ ఏం జరిగింది, ఈ ప్రజలకు ఎలా చేస్తారని మీరు ఏదైనా చేయలేకపోతే ఈ ప్రభుత్వం వెంటనే దీని మీద సిబిఐకి మరి అప్పచెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంచేదంటే ఇందులో వేలాది మంది నష్టపోయే పరిస్థితి వచ్చింది, పరిస్థితి అయింది, నష్టపోయారు. ఆ నష్టాన్ని ఆ ప్రజలకి కాపాడే విధంగా సిబిఐ ఎంక్వైరీ వేసి దీంట్లో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలి. రికవరీ చేసి ఆ డబ్బు ఆ పాపం ఆ ఎంప్లాయీస్ ఎవరైతే పోలీసులో ఉన్న సామాన్య ఎంప్లాయీస్ కానీ, రెవెన్యూ ఎంప్లాయీస్ కానీ, టీచర్స్ కానీ, పేద ప్రజలకు కానీ వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఏమడినా చెప్తాను,
Political
అడగరా?
రిపోర్టర్లు ఎవరు లేరు.